Welcome to one TV health tip. జాగ్రత్తగా లేకుంటే వర్షాకాలంలో పలు అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కూరగాయల నుంచి వంటగది వరకు అన్ని శుభ్రంగా ఉండాలంటున్న వైద్య నిపుణులు. త్రాగునీరు, ఆహార నిల్వపై శ్రద్ధ పెట్టాలని సూచనలు. వర్షాకాలంలో వాతావరణం చల్లగా హాయిగా అనిపిస్తూ ఉంటుంది. అనువైన వాతావరణంతో శరీరం చల్లబడి తాజా తాజాగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇలాంటి పరిస్థితులే అనారోగ్య సమస్యలకు దారితీస్తాయి. ముఖ్యంగా ఆహారం, నీటి ద్వారా వ్యాధులు సంక్రమిస్తూ ఉంటాయి. Food poisoning, cholera, typhoid, diarrhoea వంటి వానాకాలం సంబంధిత రోగాలు వస్తూ ఉంటాయి. అందుకే ఈ సీజన్లో ఆహార భద్రతను పాటించడం చాలా ముఖ్యమని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకునే కొన్ని ముఖ్యమైన చిట్కాలు సూచిస్తున్నారు. కూరగాయలను శుభ్రంగా కడగాలి. వర్షాకాలంలో సాధారణంగా కూరగాయలు, పండ్లపై ఉండే తేమ ఉంటుంది. ఆ కారణంగా బ్యాక్టీరియా పెరుగుదల, పరాన్నజీవులకు సంతానోత్పత్తి కేంద్రాలుగా పండ్లు, కూరగాయలు మారే అవకాశం ఉంటుంది. అందుకే వీటిని శుభ్రంగా కడగాలి. వెజిటేబుల్ బ్రష్ను ఉపయోగించి కూరగాయలు, పండ్లను రుద్ది రుద్ది కడగడం చాలా మంచిది. ఇక ఆకుకూరలను ఉప్పు నీటిలో లేదా వెనిగర్ ద్రావణంలో కొన్ని నిమిషాల పాటు నానబెట్టి శుభ్రం చేసుకోవడం శ్రేయస్కరం. ఆహారాన్ని చక్కగా ఉడకనివ్వాలి. వానాకాలంలో ఆహారాన్ని సరైన ఉష్ణోగ్రత వండడం చాలా ముఖ్యం. తద్వారా హానికరమైన బ్యాక్టీరియా, వ్యాధికారిక క్రిములు నశించిపోతాయి. మాంసం, సముద్రపు ఆహార ఉత్పత్తులను కనీసం 75 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద ఉండాలి. ఇందుకోసం ఫుడ్ థర్మామీటర్ని ఉపయోగించడం ఉత్తమం. అలాగే సరిగ్గా ఉడకని గుడ్లను తినడం ప్రమాదకరం. ఇక మిగిలిపోయిన ఆహార పదార్థాలను తినకపోవడం మంచిది. ఒకవేళ తినాలనుకుంటే ఖచ్చితంగా వేడి చేసిన తర్వాత మాత్రమే తినాలి. శుభ్రమైన నీటినే తాగాలి. వర్షాకాలంలో కలుషిత నీటికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అయితే కలుషిత నీటిని తాగితే మన శరీరం వ్యాధులకు నిలయం అవుతుంది. అందుకే సురక్షితమైన నీటిని మాత్రమే తాగుతున్నారా లేదా అనేది నిర్ధారించుకోవాలి. వేడి చేసి చల్లార్చిన, ఫిల్టర్ చేసిన బాటిల్ వాటర్ మాత్రమే తాగాలి. నమ్మకం లేని వీధి వ్యాపారాల వద్ద నీటిని తాగకపోవడం చాలా చాలా మంచిది. ఇంటి దగ్గరే మంచినీరు అని నిర్ధారించుకున్నాకే తాగడం బెటర్. ఆహారం నిల్వ విషయంలో జాగ్రత్త. వానాకాలంలో ఆహారం కలుషితం కాకుండా నివారించాలంటే సరైన రీతిలో నిల్వ చేయడం అనివార్యం. పాల ఉత్పత్తులు, మాంసాహారాలు వంటి త్వరగా పాడైపోయే ఆహారాలను 4 డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా అంతకంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద ఉన్న భద్రపరుచుకోవడం ఉత్తమం. ఆహారాన్ని నిల్వ చేసుకునే చోట తేమ ఉండకుండా చూసుకోవాలి. అంతేకాదు, ఆహారంలోకి గాలి వెళ్లే అవకాశం లేని పాత్రను ఎంచుకోవాలి. ముడి వండిన ఆహార పదార్థాలను వేరు చేసుకోవడం ఇంకా ముఖ్యం. కిచెన్ ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. సూక్ష్మ క్రిములు, బ్యాక్టీరియా వ్యాప్తిని నిరోధించడంలో వంటగది పరిశుభ్రత చాలా ముఖ్యమైంది. కిచెన్లో అపరిశుభ్రతకు ఏమాత్రం అవకాశం ఇవ్వకూడదు. వంట పాత్రలు, కూరగాయలు కట్ చేసే బోర్డులు అన్నింటినీ వేడి నీరు, సబ్బు లేదా క్రిమి సంహారక ద్రావణాలతో శుభ్రం చేసుకోవాలి. ఇక ఆహారం తినడానికి, వంట పాత్రను ముట్టుకోవడానికి ముందు చేతులను పరిశుభ్రంగా కడుక్కోవాలి. ఇది వాళ్టి 1 TV health tip. మరో 1 TV health tip తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.